ఏ రోజుకు ఆ రోజు ఈ గొడవని ఇక్కడితో వదిలేద్దాం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయ్యారు, వాళ్ళకేదో న్యాయం జరుగుతుంది, ఇక్కడితో వదిలేద్దాం, దీన్ని పెద్ద ఇష్యూ చేయకూడదని చెప్పి మేము అందరం డిసైడ్ అయ్యాం. అయినా గానీ ఈ పనికి మనల్ని ఎదవలు వదులుతుల్లా, ఎందుకంటే ఆమెకి పరిహారం అందింది, వాళ్ళకి పరిహారం అందింది, ఒళ్ళు తేనెటీగలు కుట్టినట్టు కుట్టేస్తున్నాయి. మర్డర్ చేసినోడు జైల్లో ఉన్నాడు, మా వర్గం వాడు జైల్లో ఉన్నాడు, ఇదే బాధతో ఉన్నారు తప్ప ఒక కుటుంబం అన్యాయం అయిపోయిందని చెప్పి ఎవ్వడికీ లేదు. ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి.
సార్, నెల్లూరు కందుకూరులో చోటు చేసిన హత్య ఘటన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అది రెండు కులాల మధ్య చోటు చేసిన ఘటనగా రాష్ట్రం చూస్తుంది. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
రాష్ట్రం చూడటల్లా ఒక పనికిమాలిన మనిషి, బాధ్యత లేని మనిషి మాట్లాడాడు. దాన్ని కొన్ని పార్టీలు భుజానికి ఎత్తుకున్నాయి. దాన్ని క్లారిఫై చేయాల్సినటువంటి బాధ్యత విస్మరించినటువంటి గవర్నమెంట్ వాళ్ళకి ఏదో పరిహారం ఇచ్చి చేతులు దులుపు.
పనికి మాలినోడు మాట్లాడితే ప్రభుత్వం పరిహారం ఇచ్చింది. ఎవడు పనికి మాలినోడు? నాకు తెలిసిన లెక్కలో మీ అంత పనికి మాలినోళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఒక వర్గానికి ఐపీఎస్ ఆఫీసర్ గా పనిచేశారు తప్ప ఏ రోజు ప్రజలకి ఐపీఎస్ ఆఫీసర్ లా పనిచేయలేదు. ఆ పేరు మీకు బాగా వచ్చింది, ప్రజలందరికీ తెలుసు మీరు ఒక వర్గానికి ఐపీఎస్ ఆఫీసర్ గా పనిచేశారు. 2020 నుంచి 2024లో మీరు సస్పెండ్ అయినా గానీ మీ వర్గం వచ్చిన తర్వాతే కదా ఇంట్లో సోంబేర్లో కూర్చుంటే మీకు జీతం ఎవడిచ్చాడు? సస్పెండ్ అయిపోయిన టైంకి కూడా మీ తప్పు లేదని చెప్పి మీరు ఒక వర్గానికి పనిచేయడం వల్లే కదా మీకు జాబ్ వచ్చింది, మళ్ళీ డబ్బులు వచ్చినాయి, ఊరికి వచ్చినాయా? మీరు ఏమైనా ప్రతివతలా? నాకు అర్థం కావట్లా. ఇంకో పాయింట్, Chandrayya చనిపోయాడు. రెండు వర్గాల మధ్య కక్ష సాధింపు చర్యల్లో Chandrayya చనిపోయాడు. మరి అతనికి గవర్నమెంట్ జాబ్ ఎట్లా ఇచ్చారు? నాకు అర్థం కావట్లా. ఆ రోజు నీ నోరు పడిపోయిందా? ఆ రోజు నీ నోరు పడిపోయిందా? కాపు కులంలో అనాథలైపోయిన వాళ్ళకి, పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే నీ నోరు తెగలిసిపోతుంది. మరి ఆ రోజు నీ నోరు పడిపోయిందా? నేను జాబ్ చేయలేదు, నన్ను సస్పెండ్ చేసేరి, ఒక వర్గానికి నేను ఐపీఎస్ ఆఫీసర్ ని, ఒక పార్టీకి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని, అందుకని చెప్పి వైసీపీ వాళ్ళని జాబ్ నుంచి పీకేసేరి అని చెప్పి డబ్బులు తీసుకోకుండా ఉండొచ్చు కదా. ప్రపంచాన్ని అందరికీ తెలుసు. యూట్యూబ్ లో కొడితే నీ మీద చేయని కామెంట్స్ అంటూ ఉండవు. నువ్వు ఏ వర్గం మనిషివో తెలుసు, నీ క్యాస్ట్ ఏంటో తెలుసు, నువ్వు ఎటువంటి వాడివో తెలుసు. అలాగే కొన్ని మీడియా ఛానల్స్ ఆ అమ్మాయిని బతకనవరా సంఘటనని న్యూస్ లో వేయడం మానేసి ఈ రోజున ఆమెకి పరిహారం వచ్చిన తర్వాత ఆమెకి లేనిపోని ఎఫ్ఐఆర్స్ అంటగడుతున్నారు. మీరు మనుషులా? మీకు ఇలాంటి కూతుర్లు ఉండరా? మాకు అర్థం కావట్లా. భర్త చనిపోయి బాధలో ఉంటే రేపు పొద్దున బయట ఎట్లా తిరుగుద్ది అనుకుంటున్నారు? ఎవడైతే హత్య చేయబడ్డాడో వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి ఇంటర్వ్యూ చేసి లేనిపోని న్యూస్ పెట్టి చాలా న్యూస్ ఛానల్స్, అది కూడా ఒక వర్గానికి ఒక క్యాస్ట్ కి చెందిన న్యూస్ ఛానల్స్ మాత్రమే ఇలాంటి న్యూస్ లను వేస్తున్నారు. ఒక ఆడావిడి వితంతు అయిపోయింది, భర్త లేడు, పాపం ఇద్దరు మరుదులు దిక్కుమల్లంలో అయిపోయారు, వాళ్ళని ఎలా కాపాడుకోవాలని లేదు. ఈ టైంలో బాధ పడకుండా గుండు మీద ఇంకా కారం చల్లుతూనే ఉంటున్నారు. మీరు అసలు అమ్మకి అబ్బకి పుట్టారా? ఈ మీడియా ఛానల్స్, చాలా మీడియా ఛానల్స్ లో చాలా వరస్ట్ గా రాస్తున్నారు. అది చాలా తప్పది. మీకు ఒక కూతురు ఉంటది, రేపు పొద్దున మీకు మీ కోడలు అలాంటి పరిస్థితి వస్తుంది. ఆ టైంలో కూడా మాలాంటి వాళ్ళు సపోర్ట్ కావాలి. తప్పు, బాధల్లో ఉన్న వాళ్ళని ఇంకా హింసించకండి. ఇప్పుడు ఎవడైతే మర్డర్ చేశాడో వాడి మీద ఎన్ని ఎఫ్ఐఆర్స్ ఉన్నాయో తెలుసా మీకు? మేము మాట్లాడేమా? మాకు కావాల్సింది ఆ ఎఫ్ఐఆర్స్ గురించి కాదు, మాకు కావాల్సింది బాధితులకి న్యాయం. ఈ హరిశ్చంద్ర ప్రసాద్ ఈ అమ్మాయిని ఎట్లా పెళ్లి చేసుకున్నాడో మీకు తెలుసా? ఆ ఊరు ఊరు అంతా తెలుసు, మాకు కూడా తెలుసు. కానీ అక్కడ ఆ పాయింట్ కదా ఇంపార్టెంట్. హలో TDP IPS officer గారు, ఇప్పుడు దాకా TDP ఆవిర్భావం అయినప్పటి నుంచి ఈ రోజు దాకా 50 మంది దాకా TDP కార్యకర్తలకి మీ గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది, అట్లాగే భూములు ఇచ్చింది, పరిహారం ఇచ్చింది. రీసెంట్ గా Chandrayya ఒక ఎగ్జాంపుల్. అప్పుడు నీ నోరడిపోయిందా అంటే అప్పుడు వాళ్ళందరూ మీ క్యాస్ట్ కాబట్టి నోరడిపోయిందా? ఈ రోజున వీడు పక్కనోడు, వీడు పెరిగిపోతున్నాడు, వీడు బాగుపడిపోతున్నాడు అని చెప్పి కుళ్ళి కుతంత్రం వచ్చేసి కడుపులో ఎక్కడో దేవేస్తుందా? మనిషికి 60 సంవత్సరాల పైన వచ్చినాయి, బుద్ధి ఉందా నీకు? ఎక్కడేం మాట్లాడుతున్నావు తెలుస్తుందా నీకు? పనికి మనలో నేను ఎవరంటున్నావు నువ్వు? అక్కడ మీటింగ్లు పెట్టింది ఎవడో? కొడుకు అన్న తింటున్నావు, గడి తింటున్నావా? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి కదా. నువ్వు ఒక పెద్ద మనిషివే, నువ్వు ఒక పనికి మనలోడు అంటాను అనుకో, నీ తలకి ఎక్కడ పెట్టుకోవాలి నువ్వు? సిగ్గుందా నీకు? తాటి చెట్లో పెరిగావు.